Hello friends, upcoming episode ముందుగా సూపర్గా ఉంటుంది. చాలా కీలక మలుపుతో మరి గగన్ ఇటు శారద అటు భూమి మధ్య ఏం జరగనుంది, అలాగే అనూహ్య పరిణామాల మధ్య మరి కృష్ణప్రసాద్ ఇంట్లో అడుగుపెట్టిన భూమి ఏం చేయబోతుంది, అక్కడ ఎలాంటి పరిస్థితి చోటు చేసుకుంది అన్నది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే గగన్ వాళ్ళ అమ్మని కోపంతో అతన్ని నమ్మకు, 21 సంవత్సరం నిన్ను మోసం చేశాడని చెప్పి వ్రతం మధ్యలో తీసుకెళ్ళిపోతూ ఉంటే ఇంకా భూమి అదేంటది వచ్చేంత వరకు ఆగకపోతే ఇదేంటి ఇలా తీసుకెళ్ళిపోతున్నారనుక నువ్వు మాట్లాడకు, నీ మూలంగానే అమ్మ ఇంత దూరం వచ్చింది, నీ కారణంగానే, అసలు నీకు మాకు ఏంటి సంబంధం అనగానే ఇదంతా ఎందుకు, అసలు మీ అమ్మగారు బాధపడకుండా చూసుకోండి, ముందు ఆ కృష్ణప్రసాద్ గారి నుంచి మీ అమ్మగారు బాధపడకుండా చూసుకోండి అని చెప్పేసి అంటుంది. ఆ మాటకు వెంటనే ఇంకా గగన్ వాళ్ళ అమ్మని తీసుకుని వెళ్ళిపోతుంటే నేను వస్తానని చెప్పి వస్తూ ఉంటుంది. ఎక్కడికి వచ్చేది, నువ్వు కనుక అడుగు ముందుకేస్తే ఆ నాట్యం చేయకుండా ఆ తైతక్కలాడకుండా కాళ్ళు ఇరక్కొట్టేస్తాను అని చెప్పేసి నువ్వు రావద్దు అని చెప్పేసి వాళ్ళ అమ్మని తీసుకుని వెళ్ళిపోతాడు. ఇదెక్కడి పెద్ద మనిషి, నన్ను రావద్దు అని ఇలా వదిలేసి వెళ్ళిపోయాడేంటి అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. ఇంకా అప్పుడే అక్కడికి చెరి వస్తాడు. ఏంటి ఏమైంది, హోమం జరిగిందా అని చెప్పి అడుగుతాడు. హోమం జరగడం ఏంటి, జరగలేదు, కానీ ఆవిడ బాధ ఎవరికీ అర్థం కాదు, ఇటు కొడుక్కి అర్థం కాదు, అటు తండ్రికి అర్థం కాదు. నవమాసాలు మోసిన తల్లికి ఒక అగ్ని పరీక్ష, ఎంత కష్టపడుతుందో అంత ఇష్టంగా బిడ్డను చూసుకుంటుంది. అలాంటి బిడ్డకి ప్రాణగండం ఉందంటే ఏ తల్లి గుండె చలించిపోదు. ఇప్పుడు శారదమ్మ గారి పరిస్థితి అదే. అయినా అదేం పెద్ద మనిషి అండి, హోమం చేయడానికి వస్తానని చెప్పి ఎదురు చూసి చూసి ఇప్పుడేమో రాకుండా ఉంటే కొడుకుతో ఎన్నో మాటలు అనిపించుకుని వెళ్ళిపోయింది ఆవిడ. కానీ నేను ఆయన్ని అడిగేయాలి, వాళ్ళ ఇల్లు ఎక్కడో మీకు తెలుసా, నువ్వు వాళ్ళ చుట్టాలే కదా చెప్పు అని చెప్పేసి అంటుంది. ఆ ఇంట్లోనే ఓ పెద్ద బ్రహ్మరాక్షసి ఉంటుంది, అక్కడికి ఎవరు వెళ్తారు, వద్దు బాబోయ్ వద్దు అంటే బ్రహ్మరాక్షస ఎక్కడ తెలుసా మీకు, ఆ బ్రహ్మరాక్షసి నోట్లో నోరు పెట్టలేవు అని చెప్పేసి అంటాడు. మీకు తెలిస్తే చెప్పండి, నన్ను అక్కడికి తీసుకెళ్ళండి, నేను వాళ్ళతో మాట్లాడతాను, ఆ పెద్ద మనిషితో మాట్లాడతాను. వాళ్ళు పెద్దవాళ్ళు, ఏదైనా సమస్య ఉండుందేమో అందుకే రాలేదేమో, ఆయన కష్టం నీకెలా తెలుసు అంటే ఏంటండి తెలిసేది కష్టం, భార్య కొడుకుని వదిలేసి ఇంకొక తన జీవితం చూసుకుంటాడా, చిన్నప్పుడే తండ్రి బాధ్యత అంతా నెత్తి మీద వేసుకుని కుటుంబాన్ని చూసుకుంటూ చెల్లిని తల్లిని చూసుకుంటూ తనకి ఎంత బాధ ఉంటుంది. ఒక్కరోజైనా ఆ పెద్ద మనిషి వాళ్ళని పట్టించుకున్నారా? ఇప్పుడేమో ఏం అడిగింది ఆవిడ, కొడుకుని ప్రాణగండం నుంచి రక్షించమంది. బాధ్యత లేదా తండ్రిగా? ఏ తల్లికున్నంత బాధ్యత తండ్రికి ఎందుకు లేదు? ఆమె కూడా వదిలేస్తే ఆ కొడుకుకి ఏమైనా అయితే ఏంటండి పరిస్థితి అనగానే, మరి మీకు తెలుసా ఆ ఇల్లు అంటే, తెలుసు తీసుకెళ్తాను అని చెప్పేసి అంటాడు. ఈ లోపల కృష్ణప్రసాదు కారులో బయలుదేరాలి అనుకుంటే మరి ఇంటికి అదే సమయంలో కావాలని అపూర్వ ఒక సంబంధాన్ని తీసుకొస్తుంది కదా. ఆ సంబంధం విషయంలో కూడా కూతురు బిందు ఊహించని ట్విస్ట్ ఇస్తుంది. తండ్రి మీద ప్రేమ లేకుండా కావాలని నిందిస్తుంది. తనకొచ్చిన సంబంధాలన్నీ మరి శారదా కూతురికి పూర్ణిమకి పంపించేస్తున్నాడని ఒక నింద వేస్తుంది. ఆ నిందకి పాపం కృష్ణప్రసాద్ చాలా బాధపడతాడు. ఇప్పుడు కూడా నిశ్చితార్థం మీ చేతుల మీదుగా జరగొద్దు అని చెప్పేసి అంటుంది. అత్తయ్య మామయ్యే నాకు ఈ సంబంధం తీసుకొచ్చారు, వాళ్ళ చేతుల మీదుగా జరగాలి, అదే నా కోరిక అని చెప్పేసి అంటుంది. ఇంకా చేసేదేమీ లేక ఇంకా అపూర్వ హేమచంద్ర గారి చేతుల మీదుగానే ఈ అక్కడికక్కడే తాంబూలాలు మార్చేసుకుంటారు. ఇంకా పెళ్లి ముహూర్తం పెట్టుకోవాలని అనుకుంటారు. ఏదైతేనేమైంది, కూతురికైతే అలా జరిగిపోవటం మీరాకి ఎంతో సంతోషం వేస్తుంది. ఇంకా మీరా అంటుంది, అయిపోయింది కదా, నేను చూసుకుంటాను, మీరు వెళ్ళండి, హోమం జరిపించండి అని చెప్పేసి అంటుంది. ఇంకా సరే అని చెప్పేసి అక్కడి నుంచి చాలా బాధతో టైం అయిపోయినా కానీ గబగబా బయలుదేరి వస్తూ ఉంటాడు కృష్ణప్రసాద్. ఇంకా వాళ్ళ ఇల్లు చూపించమని చెప్పి అడిగేసరికి ఇంకా ఏం చేసేది లేక సైకిల్ మీద కూర్చోబెట్టుకుని ఇంకా భూమిని తీసుకుని వెళ్తూ ఉంటాడు. భూమి వేసే ప్రశ్నలకి సమాధానం చెప్పలేకపోతాడు. ఇంకా చెర్రీ ఎన్ని ప్రశ్నలు వేస్తుందో, నాట్యం ఒకటే కాదు, అయినా ఎవరు మిమ్మల్ని ఏదో అన్నారని అనంగానే ఆ తలతిక్క మనిషి అలాగే ప్రవర్తిస్తాడులే అనంగానే అన్నయ్యని పట్టుకుని తలతిక్క అంటుందా, ఆయనేమో ఏమైనా తైతక్క అంటున్నాడు, ఈమెమో ఆయన తలతిక్క అంటుంది, బాగానే మ్యాచ్ అయింది అక్క అక్క అనుకుంటూ ఏం జరుగుతుంది వీళ్ళిద్దరి మధ్య అని చెప్పేసి అనుకుంటాడు. ఏముందిలే, ఈ మేడం గారు మా ఇంటికి పెళ్లి చేసుకుని ఇంట్లో తీసుకెళ్ళాలి అనుకున్నాను, కానీ ఇలాంటి సందర్భంలో తీసుకెళ్ళమని చెప్పి అంటుంది. ఒకవేళ తీసుకెళ్ళి ఇంట్లో హడావిడి చేస్తే రేపటి రోజున ఈ అమ్మాయి నేను ఇష్టపడుతున్నానంటే నాకు పెళ్లి చేస్తారా, చెయ్యకపోతే నా పరిస్థితి ఏంటి అని చెప్పేసి 1.25 లక్ష ఆలోచనలు చేస్తూ ఉంటాడు చెర్రీ. ఓయ్, ఎందుకు అలా ఆలోచిస్తున్నావు, తీసుకెళ్ళమంటే నీకేం తెలుసమ్మా ఆ ఇంట్లో ఉన్న పరిస్థితి, చాలా అందులో ఒక పెద్ద రాక్షసి ఉంటుందిలే, ఆమె కంటపడ్డామంటే మామూలుగా ఉండదు అనగానే నువ్వు నన్ను దింపేసి వెళ్ళిపో, నేను చూసుకుంటాను కదా అని చెప్పేసి ఇంటికి వెళ్ళంగానే అక్కడ దూరం ఇంటికి ముందు దింపేసి వెళ్ళిపోతాడు చెర్రీ. ఇంకా ఇంట్లో అడుగు పెట్టంగానే సుధాచంద్ర ఫోటో నాట్యం ఆ ఇంటి మధ్యలో, ఎందుకంటే ఆవిడదే కదా ఆ ఇల్లు అని చెప్పి ఆ ఫోటో చూసి ఒక్కసారిగా తను ఆల్రెడీ డ్యాన్సే కాబట్టి సుధాచంద్ర గారు తెలియకుండానే ఆరాధిస్తూ ఉంది. తన సొంత తల్లి అన్న విషయం భూమికి తెలీదు. ఇంకా అక్కడ దీపాన్ని వెలిగించి దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఏ ఏ ఏంటి నువ్వు ఇంట్లోకి వచ్చేసావు సరాసరి, నువ్వేంటి ఇక్కడున్నావు అని చెప్పి భూమి కూడా రెచ్చిపోతుంది. నా ఇంట్లో నేనుండకపోతే ఇంకెవరుంటారే, అయినా ప్రతి అల్గాజనం ఇంట్లోకి వచ్చేస్తారు చెప్పా చేయకుండా. ఎక్కువగా మాట్లాడొద్దు, నువ్వు ఒక పెద్ద బ్రహ్మరాక్షసివని నాకు ముందే తెలుసు, నువ్వు బ్రహ్మరాక్షసి అది ఇది ననకు, పద్ధతి పాడు లేకుండా అసలు ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి చెయ్యెత్తి కొట్టబోతుంది.
ఇంకా ఇదిలా ఉండగా మరి గగను వాళ్ళ అమ్మని తీసుకుని కారులో వెళ్ళిపోతాడు కదా. శారద పాపం చెప్తుంది, అరే ఆ అమ్మాయికి ఏం తెలియదురా, వట్టి అలా మాట్లాడుతుంది కానీ మనసు చాలా మంచిదిరా, నీకోసం నేను ఆవేదన పడుతుంటే నీ ప్రాణం కోసమే కదరా పాపం ఆయనకు ఫోన్ చేసి మాట్లాడి ఏర్పాట్లు చేసింది. ఆ అమ్మాయి దాంట్లో తప్పేముంది చెప్పు. అవును తల్లిని బాగా చూసుకోమని చెప్పింది, ఆ పెద్ద మనిషి తప్పని చెప్పింది. ఆ అమ్మాయికి ఏం తెలుసమ్మా, అలా ఎలా మాట్లాడుతావు? నువ్వు కూడా అలా మాట్లాడకూడదురా ఆడపిల్లలతో, చాలా సెన్సిటివ్ ఉంటారు. నిజంగా తల్లిదండ్రులు లేకుండా ఒంటరిగా మన ఇంట్లో వచ్చి పాపం పూర్ణిమకి డ్యాన్స్ నేర్పిస్తుంది కదరా, ఇప్పటికిప్పుడు నువ్వు వదిలేసి ఇక్కడి నుంచి వెళ్ళు, మా ఇంటికి రావద్దు అని అలా అంటే ఎటు వెళ్తుందిరా ఆ అమ్మాయి మాత్రం అని చెప్పేసి అంటుంది. నువ్వు ఇలా జాలి చూపించేనమ్మా అందరి దగ్గర మోసపోతున్నావు. ఏం కాదురా, భూమి చాలా మంచిదిరా, తను మొదటి రోజే నేను గమనించేశాను, ఆ అమ్మాయికి తెలివితేటలు ఉన్నాయి, చాలా చక్కగా డ్యాన్స్ నేర్పిస్తుంది, ఎంత చక్కగా మాట్లాడుతుంది, వెళ్ళి తీసుకురారా అని చెప్పేసి పంపిస్తుంది. ఇంకా కారులో వెళ్తూ ఉంటే వీళ్ళింట్లో అడుగు పెట్టడం చూస్తాడు గగన్. వెంటనే ఎంత పనిచేసింది, కృష్ణప్రసాద్ ఇంటికి డైరెక్ట్గా వెళ్తుందా, వాళ్ళు అక్కడ ఉన్న ఆ అపూర్వ గారు ఎలా ప్రవర్తిస్తారో తనకు తెలీదు అని చెప్పేసి గబగబా కార్ పార్క్ చేసి లోపలికి వెళ్తాడు. అదే సమయంలో అపూర్వ భూమిని చెయ్యెత్తి కొట్టబోతుంటే ఇంకా ఒక్కసారిగా చేయి పట్టుకుని పక్కకు లాగేస్తాడు. లాగంగానే ఓహో మీ ట్రైనింగా, మీ అమ్మ ట్రైనింగా, ఇలా దారిన పోయే వాళ్ళందరినీ మా ఇంటి మీదకి ఉసిగొలుపుతుందా అని చెప్పేసి తనకిష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా చూడు, మీ అమ్మకైతే సిగ్గులేదు, నువ్వు కూడా చదువుకున్నావు కదా, నీకు సిగ్గులేదా, ఇలా ఎప్పటికప్పుడు మా ఇంటి మీద పంపించి గొడవ చేస్తున్నావేంటి అని ఎన్నో చేశారు, సహించాం, ఇప్పుడు ఆఖరిగా ఈ అమ్మాయిని తీసుకొచ్చి చేస్తున్నావా అనంగానే ఒక్కసారిగా కోపంతో రగిలిపోతాడు. నన్ను ఎన్నైనా అన్నావు, పడ్డాను, ఆ అమ్మాయిని కొట్టబోయావు, చేశాను, కానీ ఇప్పుడు మా అమ్మ విషయం ఎత్తావు చూడు, మా అమ్మ జోలికొస్తే ప్రాణాలు తీసేస్తాను అని చెప్పి వార్నింగ్ ఇస్తాడు. ఓహో, తప్పు చేసిన మీ అమ్మకే అంతగా నువ్వు గౌరవిస్తుంటే ఏమీ లేని మాకెంత ఉండాలి, చెప్పాను కదా అమ్మ జోలికొస్తే మాత్రం ప్రాణాలు తీసేస్తానని అని చెప్పి అక్కడి నుంచి భూమిని తీసుకుని వెళ్ళిపోతాడు. చూసారా చూసారా వాళ్ళ దౌర్జన్యం, మన ఇంటికొచ్చి మనని ఎంత హెచ్చరిస్తున్నాడో. రాని ఆయన వస్తే అన్ని విషయాలు తేలిపోతాయి. అయినా ముందు అతనిది ఉండాలి, కృష్ణప్రసాద్ చేసేవన్నీ ఇలాగే ఉంటాయి, అతను అండ చూసుకునే కదా వీళ్ళు ఇలా రెచ్చిపోతున్నారు అని చెప్పేసి అనుకుంటుంది. ఇంకా భూమిని తీసుకుని కారులో బయలుదేరతాడు.
అయినా నేను వద్దన్నావు కదా, కాళ్ళు ఇరక్కొడతానన్నావు కదా, మళ్ళా ఎందుకు వచ్చావు? అసలు నీకు బుద్ధుందా? ఆ ఇంట్లోకి ఎందుకు వెళ్ళావు? అసలు వాళ్ళ సంగతి ఏంటో నీకు తెలుసా అనగానే, తెలుస్తుంది, తెలుసుకుంటాను, మధ్యలో మీకేంటి, నువ్వు ఎక్కువ చేయకు, పద అమ్మరమ్మంది అని చెప్పేసి తీసుకెళ్తాడు. తీసుకెళ్ళంగానే కూర్చుని నవ్వుతూ గగన్ వంక చూస్తూ ఉంటుంది. ఇంకా కొంచెం దూరం వెళ్ళాక కారులో నుంచి దింపి దిగి, ఏంటి వెళ్ళి ఇక్కడి నుంచి ఇంకెక్కడికి వెళ్తావో వెళ్ళు అంటే, అదేంటది అలా మాట్లాడతారు, మీరే కదా రమ్మన్నారు, తీసుకెళ్తానన్నారు. అవును అన్నాను, కానీ నువ్వు మాట్లాడే విధానం ఏం బాగలేదు అని చెప్పేసి వెళ్ళి కూర్చుంటాడు. సరేలే క్షమించేశాను, పోనీ సరే ఇంటికి వచ్చేసి అనగానే, అలా ఎలా క్షమించేస్తావు, నేను ఎందుకు వచ్చేస్తాను, నువ్వు అన్నప్పుడు నువ్వు వెళ్ళిపోమంటే వెళ్ళిపోయి, నువ్వు రమ్మన్నప్పుడు రావడానికి నేను మీ పనమ్మైనా, డ్యాన్స్ టీచర్ని, కావాలంటే సారీ చెప్పు వస్తా అని చెప్పేసి అంటుంది. ఏంటి నీకు సారీ చెప్పాలా అని చెప్పేసి కారులో కూర్చుంటాడు. ఇంకా వెంటనే భూమి కూడా వెళ్ళి కారులో కూర్చుంటుంది. ఇది పెద్ద తలతిక్క అని చెప్పేసి అనుకుంటుంది. ఏంటి ఏమన్నావు, నన్ను తలతిక్క అంటున్నావా, అదేంటి మనసులో అనుకున్నది ఈయనకిలా తెలిసిపోతుంది అని చెప్పేసి.